8264 NEWSకి స్వాగతం. తాజా అప్డేట్స్. శ్రీ సత్య సాయి జిల్లా హిందూపురం గౌరవ శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ ఆదేశాల మేరకు హిందూపురం పట్టణంలోని పాండురంగ నగరంలోని సోమవారం కనకదాసు కళ్యాణ మండపమునందు 7వ క్లస్టర్ రాఘవేంద్ర ఆధ్వర్యంలో నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి జయహో బీసీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి తెలుగు తమ్ముళ్ళు, జనసేన సైనికులతో పాటు బీసీలు వందలాదిగా తరలి రావడం జరిగినది. అనంతరం వారు మాట్లాడుతూ జరగబోయే ఎన్నికలలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నందమూరి బాలకృష్ణను, ఎంపీ అభ్యర్థిగా బీకే పార్థసారథి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరడం జరిగినది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. 8265 NEWS.
జయహో బీసీ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలివచ్చిన మహిళలందరికీ, జనసేన నాయకులకు, కార్యకర్తలు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. 2019 ఎలక్షన్స్ ముందు ఈ వైసీపీ ప్రభుత్వం కేవలం బీసీ ఓట్లతోనే నెగ్గి ఇప్పుడు బీసీలకే వెన్నుపోటు పొడిచే విధంగా తయారైంది. ఎందుకంటే మన రాష్ట్రంలో బీసీలో 143 ఉపకులాలు ఉన్నాయి. దాదాపుగా 37% పాపులేషన్ ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గంలో నుంచి ఓట్లు వేయించుకుని నెగ్గినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు వెన్నుపోటు పరుస్తూ చట్టసభలో 34% ఉన్నటువంటి రిజర్వేషన్లు కూడా 24%కి తగ్గించిన మూర్ఖుడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. బీసీ
10th నుంచి హైయర్ ఎడ్యుకేషన్ కానీ అలా చదువుకుంటే వాళ్ళ ఫీజు రీయింబర్స్మెంట్ కూడా 70,000 రూపాయలు ఇచ్చే బాధ్యత నారా చంద్రబాబు నాయుడు తీసుకుంటున్నారు. అలాగే మన బాలకృష్ణ గారు కూడా తీసుకుంటున్నారు. అలాగే చెప్పుకోకపోతే బీసీలకు ఇంతగా మేలు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఇలా చెప్పుకొని పోతే ఇక మనకి ఇంకా ఒక వరం ఇస్తున్నాడు. ఏం తెలుసా అది? మన జిల్లాలో మన పుట్టింటికి కానీ, అత్తింటికి కానీ, లేక ఇంకా మన బంధువుల ఇంటికి కానీ, పెళ్ళిళ్ళకి కానీ ఏదైనా పోవాలనుకుంటే ఉచిత బస్సు సౌకర్యం కూడా మహిళలకు కల్పించే బాధ్యత నారా చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ గారు తీసుకున్నారని తెలియజేస్తున్నాను. అలాగే ఇన్ని కార్యక్రమాలు, ఇన్ని రకాల కార్యక్రమాలు చేస్తే మనం ఒకటే ఒకటే చేయాలమ్మా, మీరు కూడా గుర్తు పెట్టుకోవాలా. మనం ఈ కథని.